ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల మండలం ఈమని గ్రామానికి చెందిన మండపాటి సుజాతకు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మంజూరైన మూడున్నర లక్షల చెక్కును గురువారం సాయంత్రం కూటమి నాయకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కేశంనేని శ్రీ అనిత, పసుపులేటి శ్రీనివాసరావు, వైస్ ఎంపీపీ పసుపులేటి సాయి చైతన్య, అంచా మారుతి వరప్రసాద్, కాబోతు దేవదాస్, ఎంపీటీసీ సభ్యులు గేరా నిర్మల, కొమ్మూరి బుల్లిబాబు, నలకుర్తి విజయబాబు, రాజు, వల్లూరు వంశీ, పెండ్యాల శ్రీనివాసరావు, పులివర్తి కార్తీక్, కొమ్మూరి వెంకటప్పయ్య, గ్యారా జనార్దన్, నరిశెట్టి మురళి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు, లబ్ధిదారులు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం ఈమని గ్రామంలో మండపాటి సుజాత గారికి ఆరోగ్య పరిస్థితి బాగోకపోతే మన ఎమ్మెల్యే నా IT విద్యాశాఖ మంత్రి వర్యులైన నారా లోకేష్ గారికి అర్జీ రూపంగా గ్రామ పెద్దలు అక్కడ అప్లికేషన్ పెట్టుకోగానే ఇరవై నాలుగు గంటల లోపలే ఆవిడకి ఎల్ఓసి చెక్ ద్వారా మూడున్నర లక్షల రూపాయలు నారా లోకేష్ గారు కూటమి నాయకులు సహకారంతో ఆవిడ సుజాత గారికి అందజేయడం జరిగింది. గ్రామ మన నియోజకవర్గంలో మన మండలంలో నారా లోకేష్ గారు ఎమ్మెల్యే అయినాక అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏ రకంగా ముందుకెళ్తున్నాయో మనందరికీ తెలుసు. మన నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్లు నాలుగు ప్రారంభించారు. అలాగే వంద పడకల ఆసుపత్రిని ప్రారంభించారు. తాడేపల్లి, mangalagiri, దుగ్గిరాల్లో ఇల్లు లేని వారికి ఇళ్ల స్థలాలు మూడు వేల ఇళ్ల పట్టాలు ఇచ్చి ఉన్నారు. అలాగే మన దుగ్గిరాల్లో కేంద్రంగా అన్నా క్యాంటీన్ శాశ్వత భవనాన్ని నిర్మించడానికి మనం శంకుస్థాపన చేస్తున్నాము. అలాగే దుగ్గిరాల మండలంలో మండల కేంద్రంలో ఎస్సీ బాలికల హాస్టల్ అది భవన బాగోకపోతే అది కొత్తది నిర్మించడానికి నారా లోకేష్ గారు కృషి చేస్తున్నారు. అలాగే రేవేంద్రపాడు మనకి చింతలపూడి రోడ్డు అయితేనేంటి, ఇప్పుడు ఈమని రోడ్డు అయితేనేంటి, బీటీ రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తూ ఉన్నారు. ఇలా అభివృద్ధి సంక్షేమం అన్ని విధాలా మన నారా లోకేష్ గారు పేద ప్రజలకి అండగా ఉండటం కోసం అన్ని చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా కూటమి ప్రభుత్వానికి అండగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ఈమని గ్రామ ప్రజలకి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నారా లోకేష్ గారికి ఈమని గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మంగళ mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలంలో ఈమని గ్రామంలో మందపాటి సుజాత గారు అనారోగ్య కారణంగా మన mangalagiri తెలుగుదేశం ఆఫీసు సంప్రదించగా వారు ఈ యొక్క అనారోగ్య సమస్యల్ని క్షుణ్ణంగా పరిశీలించి ఈ రోజున ఆమెకి తొంభై రోజులు హాస్పిటల్లో ఉండటం జరిగింది. దాని ఖర్చుల నిమిత్తము ఆమె ఆరోగ్యరీత్యా ఆమెకి మూడు లక్షల యాభై వేల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ప్రతి ఏమనలో ఏమన గ్రామంలో ఏ సమస్య ఉన్నా సీఎం సహాయం నుంచి ఎమ్మటే ఇంత త్వరితగతంగా రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేసినందుకు ప్రత్యేకంగా మన ఏమన గ్రామం తరపున మన mangalagiri నియోజకవర్గ శాసనసభ్యులు IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, సీఎం సహాయ నిధి ఎలాంటి చెక్కులు మన గ్రామంలో సుమారుగా దాదాపు వంద చెక్కులు మన ఏడాది పరిపాలన కార్యక్రమంలో భాగంగా ఇవ్వడం జరిగింది. వీరు ఇంత మంచి కార్యక్రమాన్ని తలపెట్టినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కూటమి తరపున వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
Mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం ఏమన గ్రామానికి సీఎం సహాయనిధి చెక్కుని మూడున్నర లక్షల రూపాయలు మందపాటి సుజాత గారికి నారా లోకేష్ బాబు గారి ద్వారా మరి ఏమన గ్రామానికి అందించడం జరిగింది. అదేవిధంగా లోకేష్ గారు ప్రతి సమస్యను ఏదైనా సరే మన నియోజకవర్గం ప్రతి ఒక్క సమస్యను కూడా కొన్ని రోజుల్లోనే వెంబటే స్పందించి మన సహాయ సహకారాలు అందిస్తున్నందుకు నారా లోకేష్ గారికి మరి మండలాధ్యక్షుల వారికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మా ఏమన గ్రామం నుండి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఐదు సంవత్సరాల నుంచి అయితే బాగోకపోతే సీఎం రిలీఫ్ పట్టున పెట్టుకోమన్నారు. అది లోకేష్ గారికి ఇచ్చాము. ఆయన సహాయం చేశారు. మూడున్నర లక్షలు ఇచ్చారు.
మూడు లక్షల యాభై వేలు.
ఆయనకి నమస్కారం.
అంగన్వాడీ వర్కర్స్ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ గురువారం సాయంత్రం దుగ్గిరాల తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన తెలియజేసి మానవహారం జరిపారు. అనంతరం తహసీల్దార్ సునీతకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి Jatti Balaraju, anganwadi workers P Jaya, Vijayalakshmi, Nagamani, Meena, Ramanamma, Sunitha, Venkateswaramma తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నలభై రెండు రోజులు ధర్నా చేసినప్పుడు హామీలు కొన్ని ఇచ్చారు. ఆ హామీలను అమలుపరచాలి. ఇప్పుడు వెంటనే జీతాలను ఇరవై ఆరు వేలుగా ఇవ్వాలి. తర్వాత రేషన్ కార్డులు అంగన్వాడీ వాళ్ళని గవర్నమెంట్ ఎంప్లాయీగా చేశారు. అది రద్దు చేసి మమ్మల్ని మాకు కూడా రేషన్ కార్డుల్లో పిల్లల్ని ఎక్కేటట్టుగా చేయాలి. సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి.
రాష్ట్ర వ్యాప్తంగా మండల కేంద్రాల వద్ద అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలని అంగన్వాడీలు మానవహారంతో నిరసన తెలియజేసి ఎంఆర్ఓలకి అర్జీలు ఇవ్వటం జరుగుతుంది. ఈ సందర్భంగా గత ప్రభుత్వంలో నలభై రెండు రోజులు సమ్మె చేసిన సందర్భంగా మినిట్స్లో రాసినటువంటి అంగన్వాడీల సమస్యలను పరిష్కరిస్తామని చెప్పేసి గత ప్రభుత్వం పరిష్కరించలేదు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము పరిష్కరిస్తామని చెప్పేసి చెప్పారు. మరి పదకొండు నెలలు గడిచిపోయింది. మరి అంగన్వాడీ సమస్యలు ఎక్కడ అక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుగా ఉంది. మరి వీళ్ళకి పేస్ యాప్ అని చెప్పేసి పనిచేయని ఫోన్లు ఇచ్చారు. ఈ పనిచేయని ఫోన్ల ద్వారా యాప్లు చేస్తూ ఉంటే సర్వర్ పనిచేయక అనేక గంటల తరబడి వాళ్ళు వేచి ఉండాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే వీళ్ళని పాత ఫోన్లు తీసేసుకొని పనిచేసే ఫోన్లు ఇవ్వాలి. అలాగే ఈ అంగన్వాడీలకు కూడా సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళకి ఇచ్చేది పదివేల ఐదు వందల రూపాయలు. ఈ పదివేల ఐదు వందల రూపాయలు కరెంటు బిల్లులు, అలాగే వాళ్ళ నిత్యావసర సరుకులు ఇవన్నీ కొనుగోలు చేస్తే పదివేల రూపాయలు ఏమి ఒక పక్కకు రాని పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళకి జీతం పెంచాలి. అలాగే ఇలాంటి సమస్యలు యాప్లు అలాగే కొత్త ఫోన్లు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.